జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే వైసీపీ ప్రభుత్వానికి శ్రీరామ రక్ష అని ఆంధ్రప్రదేశ్ పశు గణాభివృద్ధి సంస్థ చైర్మన్ గొల్లిపల్ల విజయ్ కుమార్ తెలిపారు. ఇందుకూరుపేట మండలంలోని ముదివర్తిపాలెం గ్రామంలో ఆయన ఎన్నికల ప్రచారం చేపట్టారు. అనంతరం గడప గడపకు తిరిగి కరపత్రాలు అందజేసి ప్రభుత్వం అందించే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్ మాట్లాడుతూ జరగబోయే ఎన్నికల్లో ప్రజలు మళ్లీ వైసీపీ ప్రభుత్వానికే పట్టం కట్టబోతున్నారని అన్నారు. ఎంపీగా విజయసాయిరెడ్డిని, ఎమ్మెల్యేగా ప్రసన్నకుమార్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
అందరూ కూడా పార్టీలకు అతీతంగా మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ని సంక్షేమ పథకాలు ఇంత లబ్ధి పొందాం కాబట్టి మేము ఆయనకే ఓటేస్తామని ముక్త కంఠంతో చెప్తున్నారు. అలాగే ప్రశాంతమ్మ మొన్న ముద్దత్తిపాలెంకి వచ్చినప్పుడు ముద్దత్తిపాలెంలో అభివృద్ధి జరగలేదు, ముద్దత్తిపాలెంకి పొర్లు కట్టలు నాసిరకంగా చేశారు, అవన్నీ మళ్ళీ పటిష్టం చేస్తామని చెప్పింది. ప్రశాంతమ్మ, నువ్వు ఏడైనా క్వాలిటీ కంట్రోల్నైనా పెట్టుకొని ఎంక్వైరీ చేయించుకో. ప్రతిష్టాత్మకంగానే చేశారు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాల. ఎందుకంటే ఇది ప్రజల మాన ప్రాణాలతో సంబంధించింది, ఏమాత్రం పొరపాటు జరిగితే గ్రామ గ్రామాలే నాశనం అయిపోతుంది అనే ఉద్దేశంతో ఇంచుమించు సర్వే చేయించి పల్లెపాడు కానించి సర్వే చేయించి కుర్తిపాలెం దాకా ప్రభుత్వ భూమి ఎంతవరకు ఉంది సర్వే రాళ్ళు కూడా వేయించి కట్టను కూడా డెప్త్ పెంచి వెడల్పు పెంచి అన్ని నిబంధనల ప్రకారమే పనిచేశారు. ఇలా ఆ పొల్లు కట్టల మీద ట్రాక్టర్ పోయే సదుపాయం కూడా కల్పించారు. ముదివర్తిపాలెం ముదివర్తి కాజ్వే పనులు ప్రారంభమైనవి. రహదారికి ముదివర్తికి రహదారి కూడా వస్తుంది. ఈ ముదివర్తిపాలెం కాజ్వే వల్ల ఇంచుమించు 5 మండలాలకి దాహార్తిని చేస్తున్నాయి. ముఖ్యంగా ఇందుకూరుపేట మండలంలో ఉప్పు నీరు అయ్యే సమస్య ఉంది ఇంతకుముందు. ఈ కాజ్వే వల్ల ఉప్పు నీరు రాకుండా మంచి నీరు, స్వీట్ వాటర్ వస్తుంది. ఇంకోటి బోర్లు కూడా రైతాంగానికి కూడా బోర్లు కూడా సీపేజ్ పెరగటం వల్ల వాటర్ కూడా బాగా వస్తాయి. ఈ మండలం అంతా కూడా 5 మండలాలు, నెల్లూరు రూరల్ అయితేనేమి, విడవలూరు అయితేనేమి, కోవూరు బాగా మోటార్లకు నీళ్ళు వస్తాయి. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే జరగలేదని చెప్తున్నారు. ముద్దత్తిపాలెంలో ట్రైన్స్ కూడా కట్టారు. ఇంకా మా నాయకులకి డబ్బులు కూడా రాలా పాపం, ఇంకా ఒక 20 లక్షల దాకా వాళ్ళకి రాలా. 5 సంవత్సరాలు అవుతున్నాయి. అయినా కూడా మా నాయకులు భరాయించి కష్ట నష్టాలకు భరించి ప్రజలకు మేలు చేయాలని కోరుతూ వాళ్ళు పనిచేశారు. ఇప్పుడు కూడా ఎక్కడ కూడా రూపాయి ఆశించలా, వాళ్ళే నష్టపోయి ఉన్నారు. మా నాయకులకు కూడా డబ్బులు రాకుండా కూడా వాళ్ళు పనిచేశారు, గ్రామం కోసం పనిచేశారు. అటువంటిది చూడకుండా ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే మీరు అంటూ మాట్లాడటం సబబు కాదు. ఒక్కటే చెప్తున్నా, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం కష్టపడే నాయకులు. మా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఆయనకి ఎలాంటి వ్యాపారాలు లేదు, కాంట్రాక్టర్ లేవు. నిద్రలేస్తే ప్రజల మధ్యనే తిరుగుతారు, ప్రజల కోసమే పనిచేస్తాడు. అటువంటి వ్యక్తి ఈ గ్రామాల్లో అందరూ కూడా ఆయన్ని 6 సార్లు గెలిపించారంటే మంచి వ్యక్తి, బాగా పనిచేస్తాడనే ఉద్దేశంతోనే ఎమ్మెల్యే గారిని మళ్ళీ ఏడోసారి కూడా గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారు. మీరు.